మీ మీకోసం మేము వచ్చలేంలే. నమస్తే.
నమస్తే. అక్కడ ఎట్లా రేట్ ఇది?
యాభై ఐదు చెప్పినా యాభై ఐదు ఇస్తాం.
యాభై ఐదు చెప్పినా యాభై ఇస్తావు.
రెండు వంకల పని ఎక్కడైనా కట్టుకున్నాం.
రెండు వంకలు అవుతుంది. పోకుంటే
పోకుంటే పైసలు బస్ ఓలే ఓలకి రిటర్న్.
ఉత్త పైసలు వాపస్ ఇస్తే ఏం లాభం?
ఏమి
ఇంకేమన్నా ఇవ్వాలి, ఉల్టా ఇవ్వాలి ఇంకేమన్నా.
పోతే నాకు లక్ష ఇస్తావా?
అట్లే ఎట్లా అవుతుంది?
చెప్పు, అది చెప్పు ముందు.
పోతుంది అని చెప్పి తీసుకుంటారు, మళ్ళీ ఇంకా పోతే లచ్చ ఎట్లు ఇస్తారు?
ఆవయ్యా, పోతే నాకు లక్ష ఇస్తావా? యాభై వేలకు యాభై వేలు, నేను యాభై వేలకు యాభై వేలు ఇస్తా.
ఇంకా అవన్నీ కాదు కానీ ఇప్పుడు ఏ సైడ్ పోతుంది ఎక్కువ?
రెండు వంకలు పోతుంది
రెండు వంకలు పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ. అమ్మడి ఒక రెండు వంకల బాగానే పోతుంది.
మరి రైట్ సైడ్ పోతుంది. రైట్ సైడ్ ఎక్కువ పోతుందట. మరి యాభై వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. ఊరేది మనది?
చిక్కనూరు. అరే
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరేం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు
నాలుగు రెండు
నాలుగు రెండు
సున్నా ఆరు ఏడు.
సున్నా ఆరు ఏడు. ఫ్రెండ్స్, చిత్తనూరు ఆంజనేయులు. ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటాడు, పని కట్టుకొని చూసి తీసుకో అంటున్నాడు.